Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో మా ఊర్లో మేమందరం, మా ఊరి ప్రజలందరం కలిసి ఏ విధంగా బోనాల పండుగని సెలబ్రేట్ చేసుకున్నాము, అదేవిధంగా మా ఇంట్లో మేము మా బోనంని ఏ విధంగా తయారు చేసుకున్నాము అనేది నేను ఈ వీడియోలో మీకు మొత్తం చూపించాలనుకుంటున్నానండి. నాకెంతో ఇష్టమైన ఈ బోనాల పండుగను మేము చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఏ విధంగా చేసుకున్నాము, మా ఊరి ప్రజలందరం సంతోషంగా కలిసిమెలిసి ఈ పండుగను ఏ విధంగా చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ముందుగా మా ఇంట్లో పెద్దవాళ్ళు ఇలాంటి కుండల్ని కుండలు తయారు చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకువచ్చారండి. సో ఇలా నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఆ కుండలపైన మనం ప్రమిదల్లాగా పెట్టుకోవడానికి, అదేవిధంగా అఖండ దీపాల్లాగా పెట్టుకోవడానికి ఇలాంటి మూతల్ని తీసుకొస్తారు. అలాగే ఇక్కడ చాలా రకాల పువ్వుల్ని కూడా సేకరించి పెట్టారండి ముందుగానే. ఇక్కడ మా చిన్న పిన్ని పువ్వుల్ని చూపిస్తుంది చూడండి. చాలా ఎన్నో రంగులో ఉన్న పువ్వులు, అమ్మవారికి ముఖ్యంగా ఎరుపు రంగులో ఉండే పువ్వులంటే చాలా ఇష్టం. ఇక్కడ మా పెద్ద పిన్ని చూపిస్తుంది చూడండి. ఈ కుండల్ని మేము చాలా బాగా శుభ్రంగా కడుక్కున్నాము. ఎందుకు అంటే తీసుకొచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కొంచెం మట్టి దుమ్ము అలాంటిది ఏదైనా ఉంటుంది కాబట్టి నీట్గా కడుక్కోవాలండి. ఏ విధంగా సెట్ చేసి పెట్టుకోవాలి అనేది ఇక్కడ మా పిన్ని చెక్ చేస్తుంది. సో ఈ విధంగానే మనం అన్ని కుండలకి సెట్ చేసుకోవాలి. ఇందులో మేము పసుపు మరియు గంధం కలిపిన దాన్ని కుండలకు ఈ విధంగా రాసుకున్నామండి. ఎందుకు అంటే మరీ పసుపు పెడితే రాలిపోతుంది కాబట్టి అందులో కొంచెం గంధం కలపడం వల్ల అది చాలా చిక్కగా ఉంటుంది, ఎండిన తర్వాత చాలా బాగా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ మా పెద్ద పిన్ని చాలా బాగా కుండకు ఈ విధంగా రాస్తుంది చూడండి. సో ఇలాగే మన అమ్మవారి బోనం చాలా చక్కగా కనిపించాలంటే ఇలా కుండకి మనం మొత్తం ఈ విధంగా మన గంధాన్ని మరియు పసుపుని కలుపుకొని ఉన్న మిశ్రమాన్ని పెట్టుకోవాలండి. మేము కొంచెం స్పేస్ వదులుతున్నాము, ఎందుకు అంటే అమ్మవారి కళ్ళ రూపాన్ని డ్రా చేసుకోవడం కోసం. ఇక్కడ వేపాకుల్ని చూపిస్తున్నాను చూడండి. మనకెంతో యాంటీబయాటిక్ని ఇచ్చే వేపాకులు చాలా ఆరోగ్యానికి మంచివండి. ఇక్కడ మా పిన్ని ఇంకొక కుండను కూడా ఈ విధంగానే తయారు చేసేస్తుంది. నేను ఇక్కడ పసుపు కుంకుమల్ని చూపిస్తున్నాను చూడండి, ఇవి మనకు శుభసూచకం. అదేవిధంగా నేను మా పిన్ని తయారు చేసిన ఈ కుండకు పెట్టిన గంధం పైన నేను కుంకుమ బొట్లని ఈ విధంగా పెడుతున్నానండి. సో ఈ విధంగానే మేము పెట్టుకున్నామండి. అలాగే ఇక్కడ మా చిన్న పిన్ని పువ్వుల్ని చూపిస్తుంది. ఇక్కడ నేను ఏ ఏ కుండకి ఎలాంటి పువ్వులు కట్టాలి అనేది డిసైడ్ చేస్తున్నాను. సో ఈ ఎరుపువి చిన్న వాటికైతే బాగుంటాయి మరియు ఆ ఎల్లో కలర్వి పెద్దవాటికైతే బాగుంటాయి అనేది నేను ఇక్కడ ఫైనల్ చేసుకున్నానండి మన బోనానికి కట్టుకోవడానికి. ఇక్కడ మా అమ్మ పిండిని మెత్తగా కలుపుకుంటుందండి. ఎందుకు అనంటే ఈ విధంగా దీపాలు ముట్టించుకోవడానికి, అదేవిధంగా మనం అమ్మవారికి ఆవిరి కుడుములను పెడతాం కదండి, దానికోసం మా అమ్మ ఇలాగా తయారు చేసింది. ఇక్కడ మా చిన్నత్తయ్య పువ్వుల్ని చాలా బాగా కుచ్చుతుంది చూడండి. సో మన బోనం కోసం మా చిన్నత్తయ్య కూడా ఈ విధంగా చాలా బాగా పువ్వుల్ని ఈ విధంగా కుచ్చుతుందండి, ఒకసారి చూడండి.
ఇక్కడ మా పెద్ద పిన్ని మరియు అదేవిధంగా చిన్న కుండలకు ఆల్రెడీ ఇందాక మనం పెద్ద కుండలకు పెట్టుకున్నాం కదండి, అదేవిధంగా గంధాన్ని చిన్న కుండలకు కూడా ఈ విధంగా అప్లై చేస్తుంది. ఇక్కడ తమ్మలోల నుంచి ఇంటి నుంచి తీసుకొచ్చిన ఇలాంటి తొట్టెల్ని మనం అమ్మవారికి పెట్టడం కోసం వీళ్ళు తీసుకొచ్చారండి. మా పెద్దనాన్న తీసుకొచ్చాడు. ఇక్కడ నేను కుంకుమ బొట్టు పెడుతున్నాను చూడండి చిన్న కుండలకు, మా పిన్ని పెట్టించిన కుండలకు. సో ఈ విధంగా మేము చాలా బాగా మా బోనాన్ని తయారు చేసుకుంటున్నామండి. గంధం పైన కుంకుమ బొట్లు మరియు పసుపు బొట్లు పెట్టగానే రూపమే మారిపోతుంది కదండి మన కుండలది. సో ఇలాగే ఒక కుండ రెడీ అయిపోగానే ఇంకో కుండకి మనం పెట్టుకోవాలండి. మేము ఇక్కడ అదే పెట్టుకుంటున్నాము. ఇక్కడ మా పిన్ని ఆ విధంగానే మనం తీసుకున్న ప్రమిదలకు కూడా గంధంని రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకుంటుందండి. ఒక్కసారి చూడండి ఇవి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. అలంకరణ చేయగానే వీటి రూపమే మారిపోయిందండి. సో ఇలా మట్టి ప్రమిదల్ని మనం యూజ్ చేయడం చాలా చాలా మంచిదండి. ఇక్కడ మా అమ్మ మిగిలిపోయిన వాటికి కూడా ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టుకుంటుందండి. సో అదేవిధంగా ఇక్కడ మా పిన్ని కూడా మిగిలిపోయిన ప్రమిదలకు కూడా కుంకుమ బొట్టు పెట్టుకుంటుందండి. ఈ విధంగా మేము అన్నిటినీ తయారు చేసుకున్నాము. నేను ఇక్కడ అమ్మవారి రూపాన్ని కుండపైన వేయడానికి ట్రై చేస్తున్నానండి. ప్రతి సంవత్సరం నేను ఈ విధంగానే అమ్మవారి రూపాన్ని కుండపైన వేస్తాను. కళ్ళు, ముక్కు, అదేవిధంగా నోరు వచ్చే విధంగా నేను వేసుకుంటాను. ఇక్కడ బొట్టు పెట్టుకోవడానికి చాలా పెద్దగా డ్రా చేస్తున్నాను చూడండి, చాలా చక్కగా కనిపిస్తుంది ఒక్కసారి కుంకుమ బొట్టు పెట్టగానే. ప్రతి సంవత్సరం ఈ విధంగా వేయడం నాకెంతో సంతోషంగా అనిపిస్తుంది. అమ్మ అనుగ్రహం నాపైనే ఉంది అన్న భావన నాకు ప్రతి సంవత్సరం కలుగుతూ ఉంటుందండి. సో ఇలాగే నేను ఇంకో కుండకు కూడా వేసుకుంటానండి. సో ఇక్కడ మీకు ఒక కుండ రెడీ అయిపోయిందండి, చూపిస్తున్నాను. ఇలా నేను కుంకుమ మరియు కుంకుమతోని బొట్టు పెట్టుకొని దానిపైన ఇంకా తిక్కుగా బొట్టు పెట్టుకోవాలి. అదేవిధంగా అమ్మవారి పెదాలకు కూడా నేను ఇలా ఇలా కుంకుమ కలిపిన బొట్టుని పెట్టుకుంటున్నానండి, ఎరుపు రంగులో కనిపించడం కోసం. అదేవిధంగా బొట్టుకి నేను ఇంకా కొంచెం కుంకుమ అప్లై చేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా బాగా ఎలివేట్ అయి కనిపించడం కోసం పెదాలకి కూడా పెడుతున్నాను. అమ్మవారు ఎంతో చక్కగా కనిపిస్తుంది కదండి. ఇంకో కుండకు కూడా సేమ్ ఇదే విధంగా నేను తయారు చేసుకున్నాను. ఇక్కడ కళ్ళు లోపల వైట్గా కనిపించడం కోసం నేను సున్నాన్ని మరియు బ్లాక్గా కనిపించడం కోసం నేను కాటుకని యూజ్ చేస్తున్నానండి. ఒక్కసారిగా అమ్మ రూపం చూస్తే ఎంతో బాగా అనిపిస్తుంది కదండి. చూడ్డానికి ఎంతో చిన్న పిల్ల మొహంలాగా కనిపిస్తుంది అమ్మవారు. సో ఈ విధంగా నేను ఇంకో కుండకు కూడా ఇలాగే సేమ్ కళ్ళు, ముక్కు, నోరు మరియు అదే విధంగా బొట్టును కూడా పెట్టుకుంటున్నానండి. ఇక్కడ మా పెద్ద పిన్ని వేపాకు దండల్ని ఈ విధంగా కుండకు కట్టుకుంటుందండి. మనకు చాలా యాంటీబయోటిక్నిచ్చే వేపాకు చాలా ఆరోగ్యానికి మంచిదండి. అలాగే కంకణం కూడా కట్టుకుంటున్నారు చూడండి. మా అమ్మ మరియు పిన్ని కలిసి ఈ విధంగా చాలా చక్కగా వేపాకు మరియు కంకణాన్ని కట్టేశారండి. అమ్మవారు చూడ్డానికి ఎంతో చక్కగా వేపాకు కట్టగానే అమ్మ రూపే మారిపోయింది కదండి.
అదేవిధంగా మేము ఇక్కడ తయారు చేసి పెట్టుకున్న దండల్ని కూడా అమ్మవారి కుండకు కట్టేస్తున్నామండి మన బోనానికి. ఇలాగే మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న చిన్న బోనంకి కూడా ఇలాగే వేపాకుని మరియు దండల్ని కూడా కట్టేసుకోవాలండి. చూడ్డానికి ఎంతో చాలా బాగా కడుతున్నారు కదండి. చాలా కష్టపడ్డారు అందరూ, ఇంట్లో వాళ్ళందరూ ఐకమత్యంతో. ఈ విధంగా ఒక కుండ పెట్టుకున్నాక అందులో ఇక్కడ మా అత్తమ్మ బియ్యం పోక మరియు అదే విధంగా పసుపు కొమ్ముని ఇందులో వేసుకుంటామండి. మేము ఈ విధంగానే వేసుకుంటాము. ఇలా పెట్టుకున్న తర్వాత మనం దానిపైన చిన్న కుండను పెట్టుకోవాలండి. పెద్ద కుండ కింద పెట్టుకున్న తర్వాత దానిపైన చిన్న కుండను పెడుతున్నారండి మా వాళ్ళు. నేను ఇక్కడ చాలా నీట్గా తుడిచేసి ముగ్గు వేసుకుంటున్నానండి మన బోనాన్ని పెట్టుకోవడం కోసం. ఈ విధంగా న్యాచురల్గా ఉన్న విస్తరాకుల్ని వేసుకొని వాటిపైన బియ్యాన్ని పోసుకొని మన కుండ ఆగే విధంగా పోసుకొని రెండు బోనాల్ని ఈ విధంగా సెట్ చేసుకుంటున్నామండి. సో చూడ్డానికి ఎంతో చక్కగా కనిపిస్తుంది కదండి. మన అమ్మవారి బోనం రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ ఇంకో బోనాన్ని కూడా సేమ్ అదే విధంగా పసుపు కొమ్ము, పోక మరియు మన బియ్యాన్ని వేసుకొని ఇంకో బోనాన్ని కూడా రెడీ చేసుకున్నారండి. సేమ్ ఇలాగే ఇంకో బోనాన్ని కూడా సెట్ చేసి పెట్టుకోవాలి. చూడ్డానికి ఎంతో బాగా కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడ వత్తులు మరియు నూనె వేసుకొని మనం మన మంగళహారతులను తయారు చేసుకున్న తయారు చేసుకున్నామండి మేము. అదేవిధంగా ఇక్కడ నూనె వేసుకొని పెద్ద ఒత్తిని పెట్టుకొని కాగడ దీపంలాగా కాగే విధంగా బోనాల పైన ఈ విధంగా పెట్టేసుకున్నామండి. చూడ్డానికి ఎంతో చక్కగా కనిపిస్తున్నాయి కదండి ఈ మా మేము తయారు చేసుకున్న Bonalu. అమ్మవారే వచ్చినట్టు అనిపిస్తుంది. ఇక్కడ మా పెద్దమ్మ అన్నాన్ని మరియు గుడాలు, అదేవిధంగా ఆవిరికి పెట్టుకున్న కుడుములు, కుడుములోకి అమ్మవారి కోసం శనికూరను మరియు పెరుగును, అదేవిధంగా ఇక్కడ పిండి దీపాలని ఎంత చక్కగా తయారు చేసేసింది చూడండి మా పెద్దమ్మ. ఇవన్నీ చేసిందండి, ఒక్కతే చేసింది ఇవన్నీ. ఇప్పుడు మా అత్తమ్మ ఇక్కడ దీపాన్ని వెలిగిస్తుంది. ఇప్పుడు మనం గుడికి వెళ్ళే టైం వచ్చేసిందండి. సో మా అత్తమ్మ దీపాన్ని వెలిగించేసింది. చూడ్డానికి ఎంతో బాగా కనిపిస్తుంది కదండి. ఈ ఈ గుళ్ళలో అన్ని ప్రసాదాలు పెట్టేసుకున్నాము. చూడండి ఒక్కసారి అమ్మవారిని చూస్తే మన మనసు పొంగు వచ్చేస్తుందండి. అంత బాగా కనిపిస్తున్నాయి మన బోనం రెండు. ఇప్పుడు ఈ బోనాల్ని మా ఇద్దరు అత్తయ్యలు వాళ్ళ తలపైన పెట్టుకొని అమ్మవారి గుడికి తీసుకువెళ్తున్నారండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మా అత్తయ్యలు ఇద్దరు ఇక్కడ బోనాల్ని ఎత్తు ఎత్తుకున్నారండి. ఒక్కసారి మా ఊరి ప్రజలందరి సంతోషం చూడండి, ఎంత బాగా అందరూ ఐకమత్యంతో అమ్మవారి బోనాల్ని ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేసుకుంటామండి. ఇక్కడ మనం అసం అసలు బోనం అంటే ఏంటి, మనం ఎందుకు జరుపుకుంటాము అనేది తెలుసుకుందామండి. Bonalu అనేది మన తెలంగాణలో పెద్దగా చేసుకునే జానపద పండగ. జానపద పండగ అని ఎందుకు అంటున్నారు అంటే జనులు లేదా ప్రజలు వీరందరూ ఒకే దగ్గర చేరి జరుపుకునే పండగ కాబట్టి ఎవరు ఎక్కువ తక్కువ అనే భేదం లేకుండా అందరూ జరుపుకుంటారు ఈ పండగని. అందంగా అలంకరించిన పూలతో వేపాకులతో ఉన్న కుండలను తమ తమ తలలపై పెట్టుకొని ఊరేగింపులో పాల్గొంటారు. దీనిని ఘట్టం అంటారండి. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ భోజనాన్ని మనం అమ్మవారికి సమర్పించాక, పూజించిన తర్వాత కుటుంబ సభ్యులందరూ ఆ భోజనాన్ని తింటారండి. చూడండి, ఇక్కడ మా గ్రామ ప్రజలందరూ ఎంతో సంతోషంతో బోనాన్ని ఎత్తుకున్నారండి. చాలా అంటే చాలా బాగా మేము ఏ విధంగా అయితే బోనాన్ని మా ఇంట్లో తయారు చేసుకున్నామో అదే విధంగా అంతే కష్టంతో ప్రతి ఇంట్లో మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ బోనాన్ని తయారు చేసుకుంటారండి. ఈరోజు చేసుకునే ఈ పండగ ఒక ఇంటికి సంబంధించింది కాదండి. మొత్తం మా ఊర్లో ప్రజలు ఎంతమంది ఉంటే అంతమందికి సంబంధించిన అతి ముఖ్యమైన పండగ ఈ బోనాల పండగ అండి. చూడండి, అందరి మొహాల్లో ఎంతో సంతోషంతో ఏ విధంగా బోనాన్ని ఎత్తుకొని రెడీగా ఉన్నారు అమ్మవారిని చూడడానికి వెళ్ళడానికి. ఒక కుటుంబం అని కాదండి, అన్ని కుటుంబాలు కలిసి ఒకే కుటుంబంగా అమ్మవారి దగ్గరకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ఇక్కడ అందరూ నిలబడి రెడీగా ఉన్నారండి అమ్మవారి దర్శనం కోసం తమ తమ తలలపై బోనాల్ని పెట్టుకొని. ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి, మా ఊరి ప్రజలు అమ్మవారి బోనానికి ప్రజలందరినీ స్వాగతించడానికి బోనాల పండగకు ఎంత బాగా రాశారో. అదేవిధంగా ఇక్కడ మనం ఫస్ట్ అమ్మవారి తోరణం నుండి లోపలికి వెళ్ళడానికి ఇక్కడికి వచ్చేసారండి ప్రజలందరూ. ఇప్పుడు అందరూ అమ్మవారి గుడికి లోపలికి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నారు. ఆ తోరణం నుండి అమ్మవారి గుడికి మనం వెళ్ళే దారి ఉంటుందండి. సో అందరూ ఆ విధంగా నెమ్మదిగా నడుచుకుంటూ అమ్మవారి గుడి లోపలికి వచ్చేసారండి. ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి ఒక్కసారి మనం తయారు చేసుకున్న ఈ Bonalu. అందరి తలలపైన ఎంతో కష్టంతో తమ ఇష్టంతో చేసుకునే పండగ కాబట్టి ఎంత కష్టమున్నా ఎంత ఇష్టంగా చేసుకుంటున్నారో చూడండి. అందరూ ఐకమత్యంతో ఉండి ఇక్కడ నేను మీకు మా ఊరిలో ఉన్న అమ్మవారి గుడి ధ్వజస్తంభాన్ని చూపిస్తున్నానండి. ఎంత బాగా ఉందో చూడండి ఒకసారి. ఇక్కడ ఇదే విధంగా మేము ఎలా అయితే పెట్టుకున్నామో బోనాల్ని అందరూ మా ఊరి ప్రజలందరూ పెట్టుకుంటారండి ఇదే విధంగా అమ్మవారి ముందు. ఇక్కడ మన గుడి పూజారులు గుడికి పూ సంబంధించిన పూజలన్నీ ఇక్కడ నిర్వహిస్తున్నారు చూడండి అమ్మవారి కోసం. ముందుగా మనం అమ్మవారిని చూసే ముందు అమ్మవారి వాహనమైన సింహాన్ని ఇక్కడ దర్శించుకుంటున్నాం చూడండి. అదేవిధంగా నేను మా ఊర్లో అందరూ చేసిన బోనాల్ని ఒకేసారి మీకు అందరికీ చూపించడం కోసం ఈ విధంగా చూపిస్తున్నానండి చూడండి. అందరి దగ్గరికి వెళ్ళి నేను ఈ విధంగా వీడియోస్ తీసుకున్నానండి. ఇప్పుడు అతి ముఖ్యమైన ఘట్టం వచ్చేసిందండి, మన అమ్మవారి దర్శనం. మేము జగజ్జనని మహంకాళి అమ్మవారు అంటామండి. ప్రతి ఒక్కరి ఇంటికి ఒక్కొక్క ఇంటి దైవం ఉంటుందండి. కానీ మా ఊరి మొత్తం ఒకే ఇంటి ఇల్లు అనుకుంటే ఆ ఇంటికి ఉండే ఒకే ఒక దైవం మా ఊరు మహంకాళి అమ్మవారండి. అమ్మను మీరు కూడా దర్శనం చేసుకోండి. నన్ను, నా కుటుంబాన్ని, నా కుటుంబంతో సమానమైన మా ఊరి ప్రజలందరినీ కంటికి రెప్పలా తన బిడ్డల వలె కాపాడుకుంటూ వస్తున్న మహంకాళి అమ్మను మీరందరూ దర్శించుకోవాలనే నేను ఈ వీడియో చేశానండి. అమ్మ దయ మన అందరిపై ఎల్లవేళలా ఉండాలని అమ్మను మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందామండి.
నేను ఇదివరకు ఇప్పటి వరకు మీకు చూపించిన నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టేనండి.